ప్రజాపరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి, వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్. ఈ కార్యక్రమంలోని జిల్లా పరిషత్ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మరియు జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి, అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ, జిల్లా సీఈఓ జానకిరెడ్డి మరియు వివిధ అనుబంధ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అనంతగిరి గుట్ట మీద ఏదో చేస్తాం అట్లా ఇట్లా మూడు వందల నాలుగు వందల కోట్లు పెట్టి అన్నారు, కానీ అదంతా పచ్చి అబద్ధం. అది నేను మంత్రిగా ఉన్నప్పుడే రెండు వందల ఇరవై ఐదు కోట్లు టూరిజం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అనంతగిరి హిల్స్కు ఇరవై ఐదు కోట్లు శాంక్షన్. ఆ రోజులు ఉన్న మా మా మంత్రి మాజీ మంత్రి రామనారాయణ రెడ్డి గారు వారు ఉంటే వారి దగ్గర తీసుకొని వచ్చిన తీసుకొని వచ్చి ఆ హరిత కానీ కళ్యాణ మండపం కానీ కట్టడం జరిగింది. మరి రెండు వందల కోట్లు పెండింగ్ ఉన్నాయి, గత పాలకులు ఏం చేయలేకపోయిందని. మరి అదేవిధంగా అనంతగిరి హిల్స్ను పెద్ద ఎత్తున టూరిజం స్పాట్గా ఈ కొద్ది సమయంలోనే ఆ రెండు వందల కోట్లు తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఈకో టూరిజం అని చెప్పేసి ఆడ పెద్ద ఎత్తున టూరిజం స్పాట్గా చేయాలని ఉన్నది. అట్లనే మన దగ్గర మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి కోటపల్లి ప్రాజెక్టు కానీ, ఒకటి జుట్టుపల్లి ప్రాజెక్టు కానీ, మరి అదేవిధంగా సర్పన్పల్లి ప్రాజెక్టు కానీ, లక్నాపూర్.